హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదా పెయింటింగ్స్ అన్నమాట. నేను ఫస్ట్ టైం స్టార్ట్ చేయడము, డైరెక్ట్గా మీతోనే ఇట్లా మాట్లాడేస్తున్నాను. అసలు నాకు జీరో ఎక్స్పీరియన్స్ వీటి మీద. బట్ నేనేం చేస్తున్నానంటే మంచి ఒక చినాన్ ఫ్యాబ్రిక్ మీద ట్రై చేస్తున్నాను. ఏదైనా అయితే తీసుకెళ్ళి ఇంకా గంగలో పడేయడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. బట్ నేను ఇక్కడ ఏంటంటే డే స్టెప్ తీసుకున్నాను అనమాట. ఏదైనా చేస్తే ఒక్కసారికి అయిపోవాలి అన్నట్టు ట్రయల్స్ వేయకుండా. బట్ ట్రయల్స్ వేయడం చాలా ఇంపార్టెంట్. నాకు ఇంకా టైం లేక డైరెక్ట్ నా ఫ్యాబ్రిక్ మీద ట్రై చేసేస్తున్నాను నేను. అయితే మనకి కావాల్సిన థింగ్స్ బేసిక్ థింగ్స్ అనమాట పెయింటింగ్కి. ఎంబ్రాయిడరీ ఫ్రేమ్స్ అనమాట. యాక్చువల్గా ఈ ఫ్రేమ్ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నా కూడా నాకు ఐడియా లేదు. అది తుప్పు పట్టేసి చెక్క అనేది పోయింది. సో దానికి నేను ప్లాస్టర్ వేసాను అనమాట. ఇది ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. అలానే ఒక ఏ ఫోర్ షీట్ మీద నేను ఇట్లా ఒక ఫ్లవర్ అనేది డ్రా చేశాను. మనకి నచ్చిన ఫ్లవర్ని డ్రా చేసుకోవచ్చు, బట్ ఏ ఫ్లవర్ అయినా డ్రా చేసుకోవచ్చు. బట్ నేను మీకు లాస్ట్ టైం ఒక రిఫరెన్స్ని షేర్ చేశాను కదా, ఆ రిఫరెన్స్లో ఫ్లవర్ ఇలానే ఉంది. సో నేను దీనిని ఒక ఏ ఫోర్ షీట్ మీద కలర్ చాక్ పీస్ యూజ్ చేసి ఇట్లా ఒక ఫ్లవర్ని డ్రా చేశాను. ఇది మనం మార్క్ చేసినప్పుడల్లా పోతుంది కదా అని చెప్పేసి దీనిని ఇట్లా ప్రింట్ తీపిచ్చిన అనమాట. And next colour painting bottles. నేను ఇక్కడ ఫెవిక్రిల్ పెయింటింగ్ తీసుకున్నాను అనమాట. ఎలాంటి ఫ్యాన్సీ షాప్స్లో అయినా ఈ కలర్ పెయింట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. కంపెనీస్ కూడా ఇవే ఉంటాయి, వేరే కంపెనీస్ అయితే ఉండవు. ఒకవేళ ఈ కంపెనీ లేకపోతే బట్ ఈ కంపెనీ ట్రై చేయండి. సో నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి అన్నీ గ్యాదర్ చేసి ఈ స్టెప్కి వచ్చాను అనమాట. నాకు కావాల్సిన కలర్స్ వచ్చేసి white, yellow, green and navy blue, ఈ కలర్స్ని తీసుకున్నాను. అలానే బ్రషెస్ కూడా, బ్రషెస్ ఏంటంటే చెక్క బ్రషెస్ ఉంటాయి, ప్లాస్టిక్ బ్రషెస్ ఉంటాయి. ప్లాస్టిక్వి ఇగ్నోర్ చేయండి, చెక్కవి తీసుకోండి మీరు. ఒకటి వచ్చేసి నెంబరింగ్ ఉంటుంది అనమాట ఈ బ్రషెస్ మీద. సిక్స్ నెంబర్ తీసుకున్నాను. ఇట్లా కొంచెము బ్రష్ ఇక్కడ కార్నర్ పాయింట్ దగ్గర కుచ్చు అనేది తక్కువగా ఉంటుంది. ఇది సిక్స్ నెంబర్. ఇది రౌండ్స్కి ఎక్కువ యూజ్ చేస్తారనమాట. అలానే ఇది వచ్చేసి కూడా సిక్స్ నెంబరు, ఇది ఫ్లాట్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ కుచ్చు అనేది ఎక్కువగా ఉంది. ఇది కూడా సిక్సే, ఇది కూడా సిక్సే. అలానే రెండు కార్బన్ పేపర్స్ తీసుకున్నా నేను. అండ్ ఇది మనం ఇది నా దగ్గర జస్ట్ అట్ట పెట్టి ఉందని చెప్పి తీసుకున్నాను. ఏదైనా ఒక బుక్ తీసుకోండి మీరు, అంటే పెయింటింగ్ వేయడానికి కింద ఒత్తుగా ఉండాలని చెప్పేసి. ఇది ప్రెసెంట్ నా దగ్గర అవైలబుల్ ఉందని తీసుకున్నాను. ఇది కాకుండా ఏదైనా పెద్ద బైండింగ్ బుక్స్ ఉంటాయి కదా ఇళ్లలో, అవి అయినా నో ప్రాబ్లము. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది దుప్పట్టాకి అసలు ఏ ఏ ప్లేసెస్లో పెయింటింగ్ వేసుకోవాలి అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ పెయింటింగ్స్ అంతా ఫస్ట్ పక్కన పెట్టేస్తున్నా నేను.
ఇప్పుడు మనము టూ అండ్ హాఫ్ మీటర్స్ దుప్పట్టాకి అసలు పెయింటింగ్స్ ఎన్ని ఫ్లవర్స్ వస్తాయి అనేది ఫస్ట్ మనకు ఒక ఐడియా రావాలి. అయితే ఇదిగోండి, ఇది చినాన్ ఫ్యాబ్రిక్. నేను ఇక్కడ two and half metres dupatta తీసుకున్నాను. దుప్పట్టాకి టూ సైడ్స్ కూడాను ఇట్లా ఓవర్లాక్ చేసేసిన అనమాట. నార్మల్ కుట్టు కంటే ఇట్లా ఓవర్లాక్ చేపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇంకా ఓవర్లాక్ చేసేసాను. అయితే ఫస్ట్ నేను ఫ్లోర్ మీద దుప్పట్టా మొత్తాన్ని కూడాను ఫస్ట్ నీట్గా సెట్ చేస్తాను. సెట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఫ్లవర్కి ఎంతెంత గ్యాప్ రావాలి, అసలు ఎక్కడెక్కడ వస్తే ఫ్లవర్ బాగుంటుంది అనేది ఫస్ట్ ఒక క్లారిఫికేషన్కి వచ్చిన తర్వాత అది ప్రింట్ అనేది దీని మీద వేసుకుందాం, ఓకేనా? సో ఇక్కడ నేను దుప్పట్టాని ఇట్లా ఫ్లోర్ మీద ఇట్లా నీట్గా సెట్ చేసిన తర్వాత నాకు ఎక్కడెక్కడైతే ఫ్లవర్స్ కావాలి అని అనుకుంటున్నానో అక్కడ నేను ఇట్లా మార్కింగ్స్ పెట్టాను. ఇక్కడ ఒక మార్కింగ్ అంటే సెంటర్లో ఒక త్రీ ఫ్లవర్స్ వస్తాయి, త్రీ పాయింట్స్ మార్క్ చేశాను. అటు సైడ్ ఒక టూ ఫ్లవర్స్, ఇటు సైడ్ ఒక టూ ఫ్లవర్స్, that's it అనమాట. అంటే మొత్తం టోటల్గా three four five six seven seven flowers వస్తాయి. మరీ ఎక్కువగా ఉన్నా సరే బాగోదు, అలికేసినట్లు ఉంటుంది. అందుకని నేను ఇంకా ఇట్లా అక్కడక్కడ డాట్స్ పెట్టాను. జస్ట్ ఒక సెవెన్ ఫ్లవర్స్ సింపుల్గా తెలిచేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం పెట్టిన ఈ మార్కింగ్స్ పైన పెయింటింగ్ వేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ పెయింటింగ్ వేసాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ వేసాను, మంచిగా వచ్చింది. ఎలా వేస్తున్నాను అనేది ఒకసారి ఇక్కడ నేను మీకు చూపిస్తాను. అయితే మనము ఎక్కడెక్కడ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ కిందే ఒక బుక్ పెట్టాను నేను. ఇందాక నేను మీకు ఒక ఒక బాక్స్ కార్డ్బోర్డ్ చూపించాను, బట్ అది సెట్ అవ్వక నేను ఇట్లా ఒక బుక్ అనేది సెట్ చేశాను. బుక్ పైన క్లాత్ని పెట్టుకోవాలి. ఈ క్లాత్ పైన ఇది కార్బన్ పేపర్ అండ్ ఈ కార్బన్ పేపర్ పైన మనం ఏదైతే డ్రాయింగ్ వేస్తున్నామో ఆ డ్రాయింగ్ పేపర్ ఇట్లా ఇట్లా పెట్టేసేసుకొని నేను ఇక్కడ బ్లాక్ పెన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఏదైనా యూజ్ చేయొచ్చు, పెన్సిల్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇట్లా పెట్టి కొంచెం గట్టిగా సేమ్ ఈ డ్రాయింగ్ ఎలా అయితే ఉందో దానిపైనే ఇట్లా మార్కింగ్ చేసేసుకోవటమే, అంతే. చాలా సింపుల్. ఆ కార్బన్ మీద పడి ఆ ప్రింట్ అనేది క్లాత్కి స్టిక్ అవుతుందన్నమాట. సో మనకి ప్రింట్ అనేది మరీ ఎక్కువగా కూడా కనిపించిన అవసరం లేదు, లైట్గా కనిపించినా మనం ఐడెంటిఫై చేయగలం కదా ఫ్లవర్ పెటల్స్ ఎక్కడున్నాయి, లీవ్స్ ఎక్కడున్నాయి అనేది. సో మనకి ఆ మాత్రం కనిపించినా పర్వాలేదన్నమాట, డ్రాయింగ్ వేసే పెయింటింగ్ వేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ అలా ఏం కాకుండా మనం ఇప్పుడు డ్రా చేసిన ఈ పెయింటింగ్ ప్రింట్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. సో చాలామందికి డౌట్ రావచ్చు, ఒక్కటేసారి క్లాత్ మీదే పెన్తో డ్రా చేసేసుకోవచ్చు కదా అని చెప్పి. మనము క్లాత్ మీద పెన్ పెడితే క్లాత్ అనేది మూవ్ ఆన్ అవుతుంది అనమాట. అలా మనం డ్రా చేయలేము. అందుకనే ఇట్లా మనం ఈ కార్బన్ పేపరు ఇట్లా ఒక పెయింటింగ్ టైప్లో మనం సెట్ చేసుకొని డ్రా చేసుకోవాలి. సో ఇట్లాగా మనము అవుటర్స్ మొత్తము డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఎలా వచ్చిందో చూడండి.
కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇలా మనము నేను ఒక సెవెన్ బంచెస్ అనుకున్నాను కదా, సెవెన్ ఫ్లవర్స్ ఇట్లా గీసేస్తున్నాను అనమాట. అన్నీ అయిపోయినాయి, ఇంకొక రెండు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా గీసేస్తే పెయింటింగ్ అనేది స్టార్ట్ చేసేస్తా. సో పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా వేసానో, చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా మనం ఈ పెయింటింగ్కి సంబంధించిన ఇవన్నీ కూడాను పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే సారీ డ్రాయింగ్ కంప్లీట్ అయింది కాబట్టి పెయింటింగ్ స్టార్ట్ చేయాలి. పెయింటింగ్ కోసం నేను మీకు ఫ్లవర్ ఎట్లా ఎలాంటి కలర్స్ వస్తాయి అనేది చూపిస్తాను. ఏ కలర్స్ ఇక్కడ చూడండి, వైట్, ఎల్లో అండ్ గ్రీన్. గ్రీన్కి మధ్యలో గీతల్లా ఉంటాయి కదా, వాటికి నేను నావీ బ్లూ తీసుకున్నాను. ఎక్కువగా వైట్ కలర్ డామినేషన్ చేసింది కాబట్టి సో నేను తీసుకునేటప్పుడు ఆలోచించలేదన్నమాట, అన్ని సింగిల్ సింగిల్ బాటిల్స్ తీసేసుకున్నాను. వైట్ మనకి టూ బాటిల్స్ ఉండాలి, ఒకవేళ సరిపోకపోతే నేను మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకుంటా. అయితే ఇప్పుడు మనం పెయింటింగ్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఫ్రేమ్ని సెట్ చేసుకుందాము. ఫ్రేమ్ వచ్చేసి ఇక్కడ ఇట్లా ప్లాస్టర్ అంటించా, మరి ఇది ఎట్లా ఉంటుందో చూడాలి. అయితే మనకి ఇట్లా టూ రింగ్స్ ఉంటాయన్నమాట ఎంబ్రాయిడరీ ఫ్రేమ్స్కి. ఒకటి ఫిట్టింగ్ చేసేది, ఒకటి లోపల ఇన్సెట్ చేసేది. లోపల ఇన్సెట్ చేసేది వచ్చేసి కింద పెట్టుకోవాలి. యాక్చువల్గా నేను ఇదివరకు ఎంబ్రాయిడరీ వర్క్స్ చేసేదాన్ని. ఒక టూ త్రీ శారీస్ నేనే ఓన్గా నా హ్యాండ్తో చేశాను అనమాట. అవి నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపిస్తాను, చాలా బాగుంటాయి. సో అవి ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయ్యేసరికి ఇంకా వాటిని పక్కన పడేసాను నేను. అయితే ఫస్ట్ మనం కింద ఈ నార్మల్ ఫ్రేమ్ని సెట్ చేసుకోవాలి. దానిపైన ఈ మన ఇట్లాగా ఫిట్టింగ్ ఇస్తారు, ఇది సెట్ చేసుకోవాలి. మనము ఈ ఫ్రేమ్ పెట్టేటప్పుడు ఈ స్క్రూ అనేది బాగా లూజ్ చేసుకొని ఫిట్ చేసుకున్న తర్వాత అప్పుడు టైట్ చేసుకోవాలి. ఇట్లా స్క్రూని బాగా లూజ్ చేసిన తర్వాత వన్స్ ఇట్లా మనం క్లాత్లో పెట్టేసేస్తున్నాను నేను ఇక్కడ. నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు, ఇది పెయింటింగ్ కొంచెం కట్ అవుతుంది. ఓకే, తర్వాత చూసుకుందాం అది. ఇట్లా పెట్టాను కదా, ఇప్పుడు క్లాత్ చాలా లూజ్గా ఉంది కదా. ఇప్పుడు ఈ క్లాత్ టైట్ చేయాలంటే ఫస్ట్ మనం ఇక్కడ స్క్రూని టైట్ చేసుకోవాలి. స్క్రూని టైట్ చేసిన తర్వాత స్లోగా లాగండి క్లాత్ని. అసలు ఎంత డెలికేట్ ఉందంటే ఈ క్లాత్, నాకు అసలు లాగుతుంటే లోపల టెన్షన్ వచ్చేస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా డెలికేట్, చినాన్ ఫ్యాబ్రిక్ కదా, ఏమాత్రం కొంచెం ఇదైనా చిరిగిపోతుంది.
సో మనకి చిరిగిన పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ మళ్ళీ సేమ్ ఫ్యాబ్రిక్ దొరకాలంటే చాలా కష్టము. నిన్న నేను ఆ బ్లౌజ్ డిజైన్ చేయడానికి బ్లౌజ్ చెడిపోయిందని ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళినప్పుడు నా టెన్షన్ చూడాలి, అసలు సేమ్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి. లక్కీగా అయితే ఫ్యాబ్రిక్ దొరికింది. మీరు నా షార్ట్స్ చూస్తే ఈ వర్డ్స్ అనేవి మీకు అర్థం అవుతాయి, షార్ట్స్ చూడకపోతే అర్థం కాదు. ఓకే, ఇప్పుడు చూడండి కొంచెం టైట్నెస్ వచ్చింది కదా, ఇంకా టైట్నెస్ రావాలి. బట్ ఇది నాకు లాగుతుంటే భయం వేస్తుంది అనమాట, ఎక్కడ చిరుగుతుందా అని చెప్పేసి. స్లోగా నిదానంగా ఇట్లా లాగాలి, కొంచెం టైట్ అయితే చాలు. ఓకేనా? ఇప్పుడు మీకు ఇక్కడ పెయింటింగ్ కనిపిస్తుందా? కనిపిస్తుంది కదా. ఓకే, ఫ్రేమ్ సెట్టింగ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇట్లా ఫ్లోర్ మీద ఇట్లానే ఉంచేసి మనం main important white colour paint కాబట్టి నేను ఇక్కడ ఇట్లాంటిది ఒక క్యాప్ తీసుకున్నాను. సో వైట్ కలర్ పెయింట్ కొంచెం వేస్తున్నాను అనమాట. మనం ఇది పెయింట్ డైరెక్ట్ అప్లై చేసేవచ్చు, ఇందులో ఎలాంటివి యాడ్ చేయని అవసరం లేదనమాట. నేను ఇక్కడ కొంచెం వైట్ కలర్ పెయింట్ తీసుకున్నాను. అలానే మనకి ఫ్లవర్లో వైట్ కింద ఎల్లో, వైట్కి సెంటర్లో ఎల్లో వచ్చింది కదా, ఎల్లో కూడా కొంచెం దీని పక్కనే వేస్తున్నాను. అయితే మనము ఇక్కడ టూ బ్రషెస్ని యూజ్ చేస్తున్నాం కదా, ఒకటి వచ్చేసి ఫ్లాట్గా ఉంది, ఒకటి వచ్చేసి రౌండ్గా కొంచెం సెమీ కుచ్చులా ఉన్నది ఒకటి. టూ బ్రషెస్ యూజ్ చేస్తున్నాం కదా, మనం లోపల వేసే ఈ పెటల్స్కి కుచ్చు అనేది ఎక్కువగా ఉండేది యూజ్ చేస్తేనే పెయింటింగ్ ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఇదిగోండి. సో ఒకసారి కెమెరాని దగ్గరికి తీసుకొస్తా, ఎలా వేస్తున్నాను మీకు తెలియాలి కదా. అలానే నేను ఇక్కడ చిన్న కప్తో వాటర్ కూడా పెట్టాను, ఎందుకైనా మంచిది, బ్రష్ ఏమైనా డిప్ చేయడానికి యూజ్ అవుతుందని. ఈ బ్రష్ మాత్రం ఓన్లీ మనము దీని లోపల లీవ్స్ వేసాం కదా దానికి మాత్రమే యూజ్ చేస్తారు. ఈ బ్రష్ మాత్రం మొత్తం లోపల ఫినిషింగ్కి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. ఈ ఫ్రేమ్ కింద క్లాత్ ఏమీ లేకుండా ఇట్లా అడ్జస్ట్ చేసుకోండి ఫస్ట్. ఇట్లా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆల్రెడీ ఇట్లా పెయింటింగ్స్ వేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో తీసుకున్నా నేను. సో ఎక్కువగా మనకి వైట్ యూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం కార్నర్స్ ఫిల్ చేసుకోవాలి. కార్నర్స్ ఫిల్ చేసుకోవాలంటే ఈ బ్రష్ని యూజ్ చేయాలి, ఎందుకంటే సన్నగా ఉంది కాబట్టి కార్నర్స్కి ఇది మంచి లుక్ వస్తుంది. అదే మీరు డైరెక్ట్ ఈ బ్రష్ యూజ్ చేస్తే కార్నర్స్ తిప్పడానికి టఫ్ అవుతుంది అనమాట.
చూస్తున్నారు కదా, జస్ట్ మనం ఇట్లా మనం గీసిన డ్రాయింగ్ లైన్ పైన ఇట్లా లైట్గా కార్నర్స్ని ఫినిషింగ్ చేసేసామనుకోండి, తర్వాత లోపల పెయింటింగ్ అనేది చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఓకేనా, ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లోపల ఫినిషింగ్ ఈ లోపల ఫినిష్ చేయడానికి మనం ఇప్పుడు ఈ చిన్న బ్రష్ని యూజ్ చేసిన తర్వాత ఇట్లా వాటర్లోకి డిప్ చేసేసి ఇంకా వెంటనే ఈ బ్రష్ని ఏదైనా ఒక వేస్ట్ క్లాత్తో క్లీన్ చేసేసారనుకోండి, మళ్ళీ వేరే పెయింట్లోకి డిప్ చేయడానికి బాగుంటుందన్నమాట. ఇట్లా వాటర్లోకి డిప్ చేసి క్లీన్ చేసేస్తే వెంటనే పోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిని ఇలా ఫ్లాట్గా అంటే సరిపోతుంది. నాకు తెలిసి ఒక్క బాటిల్ సరిపోదు అనుకుంటున్నా నేను, ఇంకొక బాటిల్ తీసుకురావాల్సిందే. నాకు తీసుకున్నప్పుడు అంత ఐడియా రాలేదన్నమాట. అంటే నేను అందులో ఉన్న కలర్స్ని చూశాను కానీ కలర్స్ ఎంతవరకు వస్తాయి అనేది చూడకుండా తీసేసుకున్నాను. సో చూస్తున్నారా అసలు ఎంత క్రేజీగా వచ్చిందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా వస్తుందని. చాలా బాగా వచ్చింది. బట్ ఇదంతా కూడాను డ్రై అవ్వాలి. డ్రై అవ్వకుండా మీరు ఫ్రేమ్ని మాత్రం రిమూవ్ చేయమాకండి. ఒక్కొక్కది ఒక్కొక్కటి డ్రై అయ్యేసరికి ఒక fifteen or twenty minutes time పడుతుంది. చాలా త్వరగానే డ్రై అవుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మనము లోపల ఏంటంటే ఎల్లో కలర్ది వేసి మళ్ళీ దాని లోపల ఇంకొక చిన్న సర్కిల్ ఉంది, అక్కడ నావీ బ్లూ కలర్ది వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ది వేసుకోవడానికి మళ్ళీ ఈ బ్రష్ని నేను ఇట్లా వాటర్లోకి డిప్ చేసేస్తున్నాను. అంటే ఆ పెయింటింగ్ అంతా ఇట్లా వాటర్లో రిమూవ్ చేసేసిన తర్వాత ఒకసారి ఈ వేస్ట్ క్లాత్తో మళ్ళీ క్లీన్ చేసుకొని ఇక్కడ ఎలా అయితే ఎల్లో కలర్ది సెంటర్లో ఉందో దాన్ని కూడా మనం అలా ఫిల్ చేసేసుకుందాం.
జస్ట్ ఇట్లా అంటే ఒక చిన్న ఫ్లవర్ టైప్లో మనం ఇట్లా బంచెస్లా వేస్తే బాగుంటుంది అన్నమాట. ఓకే రైట్, సరిపోతుంది. ఇప్పుడు ఈ సెంటర్లో నావీ బ్లూ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి గ్రీన్ ఇచ్చారు కదా, ఆ గ్రీన్ షేడ్ లీవ్స్కి వేసేద్దాము. ఇట్లా మళ్ళీ ఎల్లో కలర్ది మొత్తం రిమూవ్ చేసేసి నీట్గా ఈ క్లాత్కి తుడిచేసిన తర్వాత ఇప్పుడు గ్రీన్ కలర్ బాటిల్ ఓపెన్ చేసి గ్రీన్ కలర్ది వేసుకుందాము ప్లేట్లో. గ్రీన్ది కూడా ఏంటంటే ఫస్ట్ మనము ఈ అవుటింగ్స్ ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మనం లోపల ఫిల్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇట్లా గ్రీన్ది కూడా అవుటింగ్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లోపల ఇలా ఫిల్ చేసేసుకుందాం. చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం మీతో చేస్తే ఇట్లా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. సో అది ఎంత సింపుల్ అనేది మీకే తెలియాలి. ఇంకా అంటే ఫస్ట్ నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు షేర్ చేయడం వేరు, డైరెక్ట్ ఇట్లా లైవ్లోనే మీకు దేని తర్వాత ఏది వేసుకోవాలి అనేది షేర్ చేయడం వేరనమాట. సో ఇదంతా డ్రై అయిన తర్వాత లుక్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం వెట్గా ఉండడం వల్ల మీకు అంత లుకింగ్ ఉండకపోవచ్చు, బట్ వన్స్ డ్రై అయిన తర్వాత అది షేప్ అనేది మంచి పర్ఫెక్ట్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రేమ్కి పెట్టి మనం క్లాత్ని లాగాం కదా, ఆ లాగడం వల్ల ఫ్లవర్ అనేది ఎక్స్పాండ్ అయినట్టు కనిపిస్తుంది ఇక్కడ. బట్ మనం వన్స్ ఫ్రేమ్ రిమూవ్ చేసిన తర్వాత మంచిగా ఉంటుంది.
ఇక్కడ నేను ఇంకా గ్రీన్ కలర్ది కూడా కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు మనము లాస్ట్ ఫైనల్ నావీ బ్లూ ఇంకొక కలర్ ఫిల్ చేయాలని చెప్పాను కదా, అది కూడా తీసుకుందాము. Navy blue colour. So ఇది కొంచెము కాఫీ బ్రౌన్ మిక్స్ అన్ని షేడ్ వచ్చిందనమాట. సో దీన్ని డైరెక్ట్గా ఇందులో డిప్ చేసేసి ఇట్లా సర్కిల్లో చిన్నగా వేసిన అనమాట. చూస్తున్నారు ఎలా వేసానో. ఇప్పుడు దీనినే మనము ఇలా మనకు వచ్చినట్టు లోపల ఇలా వేసి వేయనట్టు వేస్తే ఆ లుక్ అనేది బాగుంటుంది. ఓకేనా, ఫినిషింగ్గా. సో అంతే, కంప్లీట్. ఎలా అనిపించింది? లుక్ బాగుందా? ఓ షిట్, ఇక్కడ మనం ఇట్లా కొంచెము ఇది చేసేస్తే ఆ డార్క్ షేడ్ పోయి రెండు మిక్స్ అయ్యి షేడ్ వస్తుంది. Okay, yeah, finally got it.